S T V news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం డివిజన్ పరిధిలోని శ్రీనివాసనగర్ కాలనీలో ఎంపీ ల్యాడ్స్ సిడిపి సిఎస్ఆర్ నిధులతో కోటి ముప్పై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన కమ్యూనిటీ హాల్ను ప్రారంభించారు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. కాలనీలోని ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా కమ్యూనిటీ హాల్ ఉందని, ముఖ్యంగా బీద పేద ప్రజలకు ఉపయోగపడుతుందని, దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. కమ్యూనిటీ హాల్లో పెండింగ్ పనులు ఉంటే వాటిని త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి, కార్పొరేటర్ పుష్ప నాగేష్, పరమేష్ యాదవ్, బేకు యాదయ్య, బల్లా నరసింహం, గడ్డం కుమార్, బైకా నవీన్ యాదవ్, భల్లా చరణ్, అశోక్, కార్యకర్తలు, బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఇది అందరికి ఉపయోగపడే రీతిలో నిర్మాణం లేట్ అయినా సరే కొద్దిగా బ్రహ్మాండంగానే అయింది. దీనికి కర్ణుడి సావుకు సవా లక్ష కారణాలు అన్నట్టు అన్ని కారణాలు ఉండే దీనికి అన్ని పక్కకు జరుపుకుంటూ ముందుకు తీసుకొని పోవడం జరిగింది. ఈరోజు బీదవారు ఒక పెళ్లి చేయాలంటే ప్రైవేట్ ఫంక్షన్ హాల్ పోవాలంటే లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల రూపాయలు అవుతా ఉన్నాయి. బ్రహ్మాండంగా మ్యారేజ్లు కానీ బర్త్డేలు కానీ మంచి చెడ్డ ఏదైనా సరే చేసుకోవడానికి పూర్తి సౌకర్యాలు కల్పిస్తూ ఇది ఫంక్షన్ హాల్ నిర్మాణం చేయడం జరిగింది. దీని ఇంచుమించు రెండు కోట్ల పైచిలకు డబ్బులతో దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో మీరు దీన్ని ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా మీరందరూ ఈ లోకల్ వారికి మెయింటెనెన్స్ మట్టుకు తీసుకొని బయట వారు ఎవరు వస్తే కమర్షియల్గా తీసుకొని దీన్ని మెయింటెనెన్స్ తగిన మీరు ముందు జాగ్రత్తగా మంచిగా మెయింటైన్ చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. పటాన్చెరు టౌన్లో, ఇదే రామచంద్రాపూర్ టౌన్లో మల్లికార్జున నగర్ కానీ జ్యోతి నగర్ కానీ ఏసీ ఫంక్షన్ హాల్ పెట్టడం జరిగింది. ఏసీ ఫంక్షన్ హాల్స్ ఆ విధంగా మీరు గిట్ట దయచేసి ఇది పబ్లిక్ సంబంధించింది, ఎవరి సొంతం కాదు, ఒక కమిటీ ద్వారా దీన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. పటాన్చెరులో మూడు నాలుగు ఐదు ఫంక్షన్ హాల్ ఉన్నాయి. ఐదు ఐదు ఫంక్షన్ హాల్ కూడా కమిటీల ద్వారా అకౌంట్ ఓపెన్ చేసి వచ్చిన పది రూపాయల అకౌంట్ వేసి అకౌంట్ ద్వారా ఖర్చు పెట్టి పబ్లిక్ బీదవారికి ఉపయోగపడే రీతిలో మీరు వాడుకుంటే శాశ్వతంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మెయింటెనెన్స్ లేకపోతే ఇబ్బందులు అవుతాయి. ఇది బీదవారి కోసం నిర్మాణం చేయడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నా. కాబట్టి దీన్ని ఇంకేమైనా అవసరాలుంటే దీన్ని తప్పకుండా ఆలోచన చేసి ఇంకేమైనా ఇంజనీరింగ్ వాళ్ళతోటి ఇంకేమైనా వర్క్స్ ఉంటే, బ్యాలెన్స్ వర్క్ ఉంటే ఇట్లా కంప్లీట్ చేపిస్తానని మాటిస్తూ, అవసరం అనుకుంటే కొద్దిగా దీనికి చైర్స్ గిట్ట అవసరం ఉన్నట్టు కనబడతా ఉంది. ఇంతకుముందు వేరే ఫంక్షన్ హాల్కి ఇప్పించడం జరిగింది. చైర్స్ గిట్ట దీనికి ఇప్పిస్తానని మీ అందరికీ మాటిస్తూ, వంటశాల అని చెప్తా ఉన్నారు. వంటశాల, చైర్స్ గిట్ట దీనికి బ్యాలెన్స్ వర్క్ ఇంజనీర్లతో మాట్లాడి తప్పకుండా నిర్మాణం చేస్తాం. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you.
అదేవిధంగా దీని కాంట్రాక్ట్ అయిన లోకల్ రాజేష్ గారికి మంచిగా కట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక్కటి చిన్న విన్నపం ఏంటంటే, ఒక సొసైటీగా ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని ఎవ్రీ టూ ఇయర్స్కి ఎలక్షన్ పెట్టుకొని అన్న చెప్పినట్టు ఏదైతే అమౌంట్ ఉందో అకౌంట్ ద్వారా మీరు చేసుకుంటూ ఉంటే ఏ సహకారం అని చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఒక సిస్టమేటిక్గా మన రామచంద్రాపూర్లో ఇంతవరకు ఇంత మంచి ఫంక్షన్ హాల్ ఎక్కడ లేదు. దీన్ని అద్భుతంగా మెయింటైన్ చేయాలని నా విన్నపము. అదేవిధంగా తారతమ్యం లేకుండా రామచంద్రాపూర్లో ఏదైతే ఫంక్షన్ వస్తుందో దాన్ని బట్టి లోకల్ తర్వాత నాన్ లోకల్ ఏ విధంగా అన్న చెప్పాడో ఆ విధంగా మెయింటైన్ చేయాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే ఏదైతే ఉందో కొంత మెయింటెనెన్స్ కోసానికి ఒక ఎంప్లాయ్ పెట్టుకుని దాన్ని బట్టి చేయాలని. అదేవిధంగా ఎల్లవెల్లలా ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు చాలామంది ఇక్కడ ఇండ్లు ఏదైతే ఉందో పట్టాలు లేకుండా ఉన్నారు. అది జిహెచ్ఎంసీ గారు డీసీ గారితో మాట్లాడుతాము, తర్వాత ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడి ఏ విధంగా ఉందో. తర్వాత ఒకటి ఏంటంటే వంద గజాల ముగ్గురు ఏ విధంగా అయితే ఉన్నారో మంత్రి గారి దగ్గర పోయి కింద పైన పైన ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్టు ప్రపోజల్ అది ఇంతవరకు ఆ సిస్టమ్ లేదు. ఇక్కడ జిహెచ్ఎంసీలో ఏదైతే ఉందో ఒకవేళ అది అయితే అది కూడా ప్రపోజల్ పెట్టి ఇప్పిస్తామని తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే ఉందో నేను అన్న ఇద్దరు కలిసి ఆ ముగ్గురికి దాని ప్రపోజల్ పెట్టి ఇప్పిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని పెద్దలందరికీ ధన్యవాదాలు.